పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ప్రధానంగా ఇవాళ వినపడుతున్నది పహల్గా ఇన్సిడెంట్ సంఘటనలు. జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ప్రశాంతమైన వాతావరణం, అంటే బీజేపీ జాతీయ నాయకత్వం వాళ్ళ లీడర్స్తో మాట్లాడినప్పుడు దానికి కట్టుబడి ఉన్నారు. ఖచ్చితంగా ఈ దేశంలోని భాగమే అది. పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉన్నదో అది పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉన్నది. సో భారతదేశానికి నలభై ఏడు ఆగస్టు పదిహేన భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రం వస్తే హైదరాబాద్ సంస్థానం, జూనాగఢ్ సంస్థానం, అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్ ఏదైతే ఉన్నదో ఈ మూడు సంస్థానాలు ఇండియన్ యూనియన్లో విలీనం కాలేదు. రెండు వేల పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడున నైజాం నవాబు మెర్జ్ చేసినట్టుగా హైదరాబాద్ సంస్థానాన్ని మనం చేశాం. నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడుకు ముందే జూనాగఢ్ సంస్థానం స్వచ్ఛందంగానే ఇండియన్ యూనియన్లో విలీనమైంది. ఇక పెండింగ్ ఉన్నటువంటి ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మనం తీసుకున్నప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి భారతదేశం అంతా ఒక లెక్క, జమ్మూ కాశ్మీర్ ఒక లెక్కగా మనం చూస్తూ వచ్చాం. సో భారతదేశానికి సంబంధించి దేశానికి సంబంధించి లా అండ్ ఆర్డర్ దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ దగ్గర అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక తిరిగా ఉంటాయి. అదేవిధంగా జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించి ప్రత్యేక రూల్స్ పెట్టుకుంటూ వచ్చారు. కాలక్రమంలో అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితులు మనం చూసుకుంటూ వస్తూ ఉన్నాం. ఒకవైపు సరిహద్దుకు సంబంధించి మనకి సమస్యలు ఉన్నమాట నిజమే, వాటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం కూడా నిజమే. ముఖ్యంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చి నలభై ఏడు ఆగస్టు పదిహేను వస్తే వాళ్ళ అరవై దశకంలో చైనాతో యుద్ధం వచ్చింది. ఆనాటికి స్వతంత్రం వచ్చినాటికి ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మంది ప్రజలు ఈ దేశంలో పేదరికంలో మగ్గుతూ ఉన్నారు. సాగునీటి ప్రాజెక్టులు లేవు, త్రాగునీరు అంతా ఫ్లోరైడ్ కంటెంట్తో ఉన్న నీళ్ళు కూడా, పంటలు కూడా సరిగా లేవు. ఆకాశవాయు పంటలతోని వర్షం వస్తే జొన్న జల్లితోనో సజ్జలు అవి అపరాలు అంటే పప్పు దినుసులు జల్లితే అవి చేతికొస్తే ఇటువంటి పరిస్థితి నుంచి మనం ఇప్పటికిప్పుడు అభివృద్ధికి చెందుకుంటూ వెళ్తున్నాం. అంటే అనుకున్న స్థాయిలో జరగలేదనేది మాకు భిన్నాభిప్రాయం తప్ప ఈ దేశం అసలు అభివృద్ధి జరగలేదనే దాని మీద మాకు భిన్నాభిప్రాయాలు. అరవై దశకంలో మనం పేదరికం నుంచి ఉన్నటువంటి పరిస్థితుల నుంచి బయటపడుతూ దేశాన్ని అభివృద్ధి చేసుకున్న క్రమంలో సరిహద్దులో ఉన్నటువంటి చైనా దేశం ఇండియా మీద దాడి చేసింది. ఇండియా మీద దాడి దాడి చేసినప్పుడు మన స్థలాలని ఆక్రమించుకుంది. అయితే పాత ఇండియా కాదు ఇప్పుడు ఉన్నటువంటి ఇండియా. దేశ ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, నాయకులు కూడా డైనమిక్ లీడర్స్ వస్తూ ఉన్నారు. ఆ రోజు నెహ్రూ గడ్డి మొలవని ప్రాంతాలే లెండ్ అయిపోతే అనేటువంటి బాధపడుతూ చెప్పినటువంటి మాటలు ఇంకా చదువుతున్నప్పుడు గుండెలు తరుక్కుపోతూ ఉంటాయి. కానీ నెహ్రూ గారి టైంలో లాగా భారతదేశం లేదు. ప్రతి ఒక్క యువకుడు ఒక సైనికులాగా చైనా కాదు దేశాన్ని జోలికి వచ్చినటువంటి ఎవడి జోలికైనా పోవటానికి సిద్ధంగా ఉన్నారు, సంగతి చూడటానికి సిద్ధంగా ఉన్నారు. చైనా గూడ్స్కి సంబంధించి మీ ఉత్పత్తి భారతదేశంలో ఒక్కట కూడా అమ్ముడుపోదు ఇదివరకులాగా మీరు వ్యవహరిస్తున్నది ఈ సందర్భంగా హెచ్చరికలు తయారు చేస్తున్నాం, హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. సో ముఖ్యంగా మనం పంతొమ్మిది వందల అరవై దశకంలో చైనాతో జరిగినటువంటి యుద్ధ కాలంలో ఏదైతే ఉన్నదో, ఆ టైంలో ఏదైతే ఉన్నదో ఆ రోజులలో ఆ గుట్లల్లో దారులు లేవు. ఆ దారులలో వాళ్ళు కనీసం ఫుడ్ కిట్స్ తీసుకోవాలా, ఆయుధాలు తీసుకోవాలా అనేటువంటి సమస్యలు ఉన్నాయి. సో అయిన తర్వాత కాంగ్రెస్ గత కాంగ్రెస్ కానీ ఇండియా కూటమి కొంత ప్రయత్నాలు చేసుకుంటూ వచ్చింది. ఎన్డీఏ కూటమి రెండు వేల పద్నాలుగులో దేశంలోకి అధికారంలోకి వచ్చిన తర్వాత నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ పేరుతోని వాళ్ళు కొంత సరే అంటే పార్టీల విధానాలకు సంబంధించి డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ దేశానికి, దేశ భద్రతకు సంబంధించి, దేశ ఆంతరంగిక వ్యవహారాలకు సంబంధించి మళ్ళీ భిన్న అభిప్రాయాలు ఏం లేవు. నేనేం బీజేపీ కాదు, బీజేపీ వ్యతిరేకము కాదు, అనుకూలం కాదు. సమదూరంలో ఉండి దేశ ప్రజల ప్రయోజనాల దృష్టిలో పెట్టి చెప్పుకొని మాట్లాడుతూ ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, ఇందులో ప్రధానంగా మనం తీసుకున్నప్పుడు నెహ్రూ గారి టైంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కామాయి, నెహ్రూ గారి టైంలో ఉన్నటువంటి నాయకులు కాదు, అది ప్రతిపక్షం కానీ అధికార పక్షం కానీ. ఖచ్చితంగా రోడ్లు వేశాం. ఇండియన్ మిలిటరీ ఒక కామన్ ఆర్మీ సైకిల్ సరి చైనా సరిహద్దు దగ్గరకు పోయి ఖచ్చితంగా సైకిల్ వేసుకొని పోయేస్తూ ఉన్నాడు. ఇలా ప్రాబ్లం లేదు. కొండలలో గుట్లలో పెట్టి మనం రోడ్లు వేసాం, డెబ్బై రోడ్లు వేసాం, అంతర్గత రోడ్లు వేసాం, ఎక్స్టర్నల్ రోడ్లు వేసాం. ఇలా యుద్ధ పటాలాలు చైనాని అక్కడ పెట్టి ఒక దశలో సంగతి చూస్తామని చెప్పాం. మా దేశం తర్వాత ఏమవుద్దో కానీ అందుకంటే ఒక గంట ముందు మేము ఒక అణువాయుధం వేస్తే మీ దేశమే మిగలదని చెప్పాం. చైనాకి సవాల్ చేసి చెప్పాం. అది ఇండియన్ గవర్నమెంట్ చేసి సవాల్ చేసి చెప్పింది. భారతదేశం అంటే నెహ్రూ గారి టైంలో ఈ దేశ ప్రజలంతా పేదరికంలో, అవిద్యతో, నిరక్షరాస్యతోని అలమటిస్తున్నటువంటి ప్రజల కోసం తప్పిస్తున్నటువంటి నెహ్రూ మీతోని సరిగా యుద్ధం చేసి ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడున్నటువంటి పాలక వర్గాలు అంటే అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ మీ మీ మోచేతి నీళ్ళు తాగాల్సిన అవసరం ఇండియాకి లేదు. మేము గట్టిగా ఒక కేక వేస్తే మీ వాణిజ్య విభాగాలన్నీ దెబ్బతింటాయి. మేము ఖచ్చితంగా మీ సరిహద్దు దాకా మా కామన్ మిలిటరీ ఆర్మీ జవాన్లు వచ్చిపోయేటువంటి పరిస్థితి మేము తీసుకొచ్చాం. మేము అనేక అణ్వస్త్ర యుద్ధాలు చేయగలిగేటువంటి అణ్వస్త్రాలను తయారు చేసుకోగలిగాం. అనేక అణువాయుధాలు ఉన్నాయి. మా పాలసీ అలీన విధానమైనప్పటికీ కూడా ఎదుటోడు వచ్చి గొంతు మీద కత్తిలు పెట్టి కడుపులో కత్తి పెట్టి పొడుస్తామంటే చూసి ఊరుకునేటువంటి గౌతమ బుద్ధుడు పుట్టింది మానేలే, కానీ కత్తితో పొడిచి చంపుతామంటే భయపడే రోజులు కావు. ఖచ్చితంగా దేశానికి సంబంధించి, దేశ భద్రతకు సంబంధించి, దేశ ఆంతరంగిక వ్యవహారాలకు సంబంధించి, దౌత్య నీతికి సంబంధించి ఖచ్చితంగా రాజనీతి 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 అంటారు కదా, ఖచ్చితంగా రాజనీతి పాటిస్తాం, చాణక్య నీతి పాటిస్తాం. ఈ దేశ భద్రతకు సంబంధించి, ఈ దేశ వ్యవహారాలకు సంబంధించి దానికి కట్టుబడి ఉన్నాం. సో ఇప్పటికే నేను చెప్పినట్టుగా పాకిస్తాన్కి కూడా ఈ సూత్రం వర్తించుద్ది. చైనా అంటే ఏదో అక్కడే సిద్ధాంతాలున్న రాజ్యాలు మాకు సంబంధం లేదు. కమ్యూనిస్టుల సిద్ధాంతం రాజ్యాలండి. రేపు అక్కడ వందకి డెబ్బై నుంచి తొంభై శాతం ప్రైవేట్ పెట్టుబడులు అసలు వాళ్ళు ఎట్లన్నా పరిపాలించుకొని సావని మాకు సంబంధం లేని అంశం. దేశ ఆంతరంగిక వ్యవహారాలకు సంబంధించినప్పుడు దాంట్లో రాజీ పడే అంశమే లేదనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇక పాకిస్తాన్కి సంబంధించి మేము బియ్యం పంపించకపోతే వాళ్ళకి వెళ్ళనే వెళ్ళదు. సో మళ్ళీ వాళ్ళు మా మీద టెర్రరిస్ట్ అటాక్స్ చేస్తూ ఉంటారు, మరి తీవ్రవాదులను పెంచి పోషిస్తూ ఉంటారు. సో మీ మా దేశ అభివృద్ధికి సంబంధించి మా దేశంలో ఉన్నటువంటి లీడర్లు, అధికార ప్రతిపక్ష నాయకులు దేశ అభివృద్ధి కోసం బాటలు వేయడం కోసం తెకృతి చేస్తూ ఉన్నారు. జరగాల్సిన జరగలేదని నాతో సహా మా దేశంలో ఉన్నటువంటి లీడర్లు, ప్రజలు చర్చించుకుంటూ ఉంటారు, మాట్లాడుకుంటారు, ముచ్చట్లు పెడతా ఉంటారు, బాతకాలను కొడుతూ ఉంటారు. సో మాకు వాళ్ళ మీద కోపం వస్తే ఆ పార్టీని ఓడిస్తాం, ఇంకా కోపం వస్తే ఆ పార్టీని ఆమరూపాలు లేకుండా చేస్తాం. కొన్ని పార్టీలకు సంబంధించి జరిగింది ఈ దేశంలో, భవిష్యత్తులో చాలా పార్టీలకు అది జరగబోతా ఉన్నది. సో పాకిస్తాన్కి సంబంధించి వచ్చినప్పుడు ఇండియాకి పాకిస్తాన్కి విభజించు పాలించు రూల్స్లో రవి అస్తమించినటువంటి రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యం ఏదైతే ఉందో ఉమ్మడి అఖండ భారత్ను పరిపాలించింది. అఖండ భారత్ను పరిపాలించినప్పుడు చైనా దట్ట జావనండి. సో అఖండ భారత్లో బర్మా ఈనాడు మయన్మార్గా పిలువబడుతున్న దేశం విడిపోయింది. పంతొమ్మిది ముప్పై ముప్పై దశకం అనుకుంటాను స్వతంత్రం వచ్చింది. దాని తర్వాత నేపాల్ విడిపోయింది అఖండ భారత్ నుంచి. దాని తర్వాత భూటాన్ విడిపోయింది, భూటాన్ ఒక దేశంగా ఏర్పడ్డది. ఆ విధంగా శ్రీలంక ఒక్కెళ్ళి విడిపోయి శ్రీలంక కూడా అట్లా అక్కడ విధంగా జీవించింది. సో తర్వాత పాకిస్తాన్ ఇండియా పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేను పాకిస్తాన్ ఇండియా విభజించిపోయాడు ముస్లింలు హిందూస్ పేరుతోని. సో అది పాకిస్తాన్ అయింది. ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల నలభై ఏడు ఇది ఇండియా అయిపోయింది. దాని తర్వాత పాకిస్తాన్ కూడా వాళ్ళు ఏదైతే ఉందో ఇప్పుడున్న బంగ్లాదేశ్ వాళ్ళకి సంబంధించి తూర్పు పాకిస్తాన్ వాళ్ళని రానియకుండా ఉంటే వాళ్ళు సపరేట్గా గొడవ చేసుకొని వాళ్ళు ప్రత్యేకంగా బంగ్లాదేశ్ అనే దేశాన్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళ పరిపాలన చేసుకుంటున్నారు. అయినా బుద్ధి రానటువంటి పాకిస్తాన్ ఇంకా టెర్రరిస్ట్ అటాక్స్తోనే కాలం గడిపేస్తూ ఉంది. సామాన్య పాకిస్తాన్ అంటే సామాన్య ప్రజలకి భారతదేశంలో సామాన్య ప్రజలకి సంబంధించి గొడవ లేదు. కానీ దౌత్యనీతి, రాజనీతి, రాజధర్మాలకు సంబంధించి ఏదైతే ఉందో సరిహద్దులో శాంతి భద్రతలు, దేశ శాంతి భద్రతలు వాటికి సంబంధించి వచ్చినప్పుడు డిఫరెన్సెస్ ఉన్నాయి. మీ దేశానికి సంబంధించి మీరు చేసుకోండి, బతకండి రా తమ్ముళ్ళారా అంటే లేదు లేదు మేము పొద్దాకల పట్లు పట్టడానికి వస్తాం, గొడవలు పెట్టాం, పొద్దాకల కోర్టు చుట్టూ పోలీస్ స్టేషన్ చుట్టూ జరగాలన్న తమ్ముడు చందంగా పాకిస్తాన్ వ్యవహార శైలి ఉన్నది. సో ఇప్పటికే చెప్పినట్టుగా నలభై ఎనిమిది ఆగస్టు పంతొమ్మిది నలభై ఎనిమిది నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వతంత్రం వస్తే, మన నలభై నలభై ఏడు ఆగస్టు పదిహేను భారతదేశానికి స్వతంత్రం వస్తే పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేనున తెలంగాణలో విలీనమై తెలంగాణ భారత ఇండియన్ యూనియన్లో విలీనమైంది. అదేవిధంగా జూనాగఢ్ సంస్థానం కూడా ఇండియన్ యూనియన్లో విలీనమైంది. జమ్మూ కాశ్మీర్ అంశానికి సంబంధించి వచ్చినప్పుడు రాజా రాజా అనుకుంటాను, రాజా సమ్ రాజా పేరుతో వస్తుంది, ఆయన పేరు సడన్గా గుర్తు రావట్లేదు. సో అయితే అతను ఇండిపెండెంట్గా ఉంటానన్నాడు. భారత ప్రభుత్వం అప్పుడున్నటువంటి దేశ పరిస్థితులు, కాలమాన పరిస్థితులు, అంత పేదరికం, ప్రజల యొక్క జీవన స్థితిగతుల కోసం ఉన్న పరిస్థితుల్లో జీరో పాయింట్ ఫైవ్ అభివృద్ధి బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినటువంటి అభివృద్ధి అది వాళ్ళ పరిపాలనా కాలం నాలుగు వందల ఏళ్ళు వెయ్యి ఏళ్ళు ఎంతో పరిపాలించి వచ్చారు. సో ఈ దేశంలో ఎంత కటిక పేదరికం ఉందో మీరు అర్థం చేసుకోండి. అక్షరాస్యత కూడా పదిహేను శాతం పెంచలేదు, పది పదిహేను శాతం కూడా లేదు. అంటే నూటికి ఎనభై శాతం మంది దేశ ప్రజలు స్వతంత్రం వచ్చినాటికి నిరక్షరాస్యులుగా ఉన్నారు. సో ఈ దేశాన్ని అభివృద్ధి చేయడానికి సంబంధించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం కొంత మెతక వైఖరి అవలంబించి ఉండొచ్చు, ప్రతిదీ మొండిగా వెళితే నష్టాలు జరుగుతాయి. కానీ ఏం జరిగినా అది జమ్మూ కాశ్మీర్ని అట్లా వదిలేస్తే వల్లభాయ్ పటేల్ సైన్యాలు వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు సగం పా పీఓకే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని ఆక్రమించుకున్నారు. ఈ క్రమంలో ఇండియన్ యూనియన్ సైన్యాలు ఇప్పుడు ఉన్నట్టు కాశ్మీర్ని త్రీ సెవెంటీ ఆర్టికల్ పెట్టి ప్రత్యేక పరిస్థితులు తీసుకొచ్చారు. సరే, తర్వాత త్రీ త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి బీజేపీ యూనియన్లో విలీనం చేసింది. ఇది ఇట్లా ఉంటే సహజంగానే తెలంగాణ ఆంధ్ర సమస్యలకు వచ్చినప్పుడు, తెలంగాణ కర్ణాటకకు సంబంధించి వచ్చినప్పుడు, మహారాష్ట్రకు వచ్చినప్పుడు మన పైన డ్యాములు కట్టుకుంటున్నారు. ఈ దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, తొమ్మిది కేంద్ర పాలిత ప్రాంతాలు ఉన్నమాట నిజం. అయితే ఇందులో మన పై రాష్ట్రాలే నదీ జలాలు పైన నదులు వనరులు ఉన్నోళ్ళు కట్టుకుంటా ఉన్నారు. మనకి నిధులు రానటువంటి ఆల్మట్టి కట్టుకున్నారు కదా దేవగౌడ ప్రధానమంత్రి ఉన్నప్పుడు. అలలు వాళ్ళకి అంటే నీళ్ళు వాళ్ళకి, తెలుగు రాష్ట్రాలకి మట్టి కొట్టారు. ఆల్మట్టి డ్యామ్ యొక్క ఉద్దేశంగా అది కనపడ్డది. సో అట్టనే పైన ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యంగా ఆరు నదులు ఉంటాయి ఆ ప్రాంతంలో, గంగా, యమున, సరస్వతి కానివ్వండి, లేకపోతే చీనాబ్ కానివ్వండి, సట్లేజ్ కానీ, ఇట్లా ఒక ఆరు నదులు, చీనాబ్ నది కానీ ఇట్లా ఉంటాయి. ఇవన్నీ కలిసి సింధు నది దాకా వచ్చేస్తాయి. సింధు నది ఆ ప్రాంతాల్లో ఇండియా డ్యాములు కడితే పాకిస్తాన్కి నీళ్ళు రావట. మరి భూగర్భ వనరులు ఏం చేసుకుంటున్నారు, బోర్లు ఏం చేసుకుంటున్నారు? ఆ నదితో టార్గెట్ చేస్తూ మీరు అంటా ఉన్నారు కదా, బేదారుపులు అరుస్తూ ఉన్నారు కదా పాకిస్తాన్. అసలు ఈ మాకు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది, మీకు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అవుతుంది. ఎప్పుడు టెర్రరిస్టులు గొడవలు తప్పితే మీ దేశ అభివృద్ధికి సంబంధించి ఏ రోజైనా అభివృద్ధి చేసే చేసుకున్నారా? దేశానికి సంబంధించి మీరు ఏమైనా మూలాలు చేసుకున్నారా? టెర్రరిస్టులు తయారు చేసి ఇతర దేశాల మీద పంపించడం, పాకిస్తాన్ వాడితోని, బంగ్లాదేశ్ వాళ్ళతోని, లేకపోతే చైనాతో ఫ్రెండ్షిప్ చేసి మా మీద కవ్వు కవ్వింపు చర్యలకి గొడవలకి కొట్లాడ తప్పితే మీకు జల వనరులకు సంబంధించి తప్పితే ఏమైనా ప్రయత్నం చేసుకున్నారా? అది లేదు. ఆ విధంగా వెళ్ళే పరిస్థితి లేదు. చెక్ డ్యాములు కట్టుకుంటున్నాం మా దేశంలో, మేము చిన్న తరహా ప్రాజెక్టులు కట్టుకుంటున్నాం, మధ్య తరహా ప్రాజెక్టులు కట్టుకుంటున్నాం, భారీ నీటి పారుదల ప్రాజెక్టులు కట్టుకుంటున్నాం, ఇతర సోర్సెస్ని మేము ఉపయోగించుకుంటున్నాం. మీరు ఆ వైపుగా ఏమన్నా ఇంకా పాకిస్తాన్కి వెళ్ళింది చాలా నల్లరేగడి నేలలు అనేది చాలా సారవంతమైన భూములు కూడా పాకిస్తాన్లో ఉన్నాయి. సో ఏ రోజన్నా మీ మొఖాలకి మా దగ్గర నుంచి బియ్యం తీసుకుపోయి సావటమే కానీ ఏ రోజన్నా మీరు ఏదన్నా ఒక పంటలో వరల్డ్లో నెంబర్ వన్ నెంబర్ టాప్ ఫైవ్లో ఉండి చచ్చారా? ఏ ఎప్పుడు ఇదే కథ, ఇదే కార్యక్రమం. ఇట్లా ఎన్ని సంవత్సరాలు, డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిపేశారు. భవిష్యత్తులో ఇంకెంతకాలం ఇట్లా గడుపుతారనేది ఈ సందర్భంగా చేస్తున్నాం. ఈ క్రమంలో ఆ సట్లేజ్ నది మీద సమ్ డ్యామ్ మీద డ్యామ్ కడితే, డ్యామ్ ఎత్తు పెంచితే, లేకపోతే గేట్లు మూసేస్తే పాకిస్తాన్కి నష్టం జరుగుతుందని ఇలా గోడ చేస్తూ ఉన్నారు. గోల సహజంగా పైన ఉన్నవాళ్ళు ముందు నీళ్ళు పెట్టుకుంటారు పంట పొలాలకు సంబంధించి. మన రైతుల్ని, రైతు కూలీలు ఎవరిని అడిగినా చెప్తారు, జీతగాళ్ళని అడిగినా చెప్తారు. పైన ఉన్న వాళ్ళు నీళ్ళు పెట్టుకున్న తర్వాత కింద ఉన్న వాళ్ళు నీళ్ళు పెట్టుకుంటారు. మేము మా దేశానికి సంబంధించిన అదే ఎక్కువ ఉన్నది కాబట్టి మా ఇతర దేశాలకు సంబంధించి కూడా అట్లే ఉన్నది. సో మీ మీరు మా దేశానికి సంబంధించి ఏంది ఆయన పాకిస్తాన్ మిలిటరీ చీఫ్ కమాండర్ మాట్లాడుతూ ఉన్నాడు. చాలా కామెడీగా ఉన్నది ఆ వీడియోస్ విన్నాను నేను. ఏం చెప్తా ఉన్నాడండి ఆయన? వాళ్ళ ఫోర్ ఫాదర్స్ ఇచ్చారట, వాళ్ళ పూర్వీకులు కష్టపడి ఆ పాకిస్తాన్ తెచ్చుకున్నారట. Four fathers, five fathers, six fathers, seven fathers, వాళ్ళ పూర్వీకులు ఎవరన్నా తెచ్చుకోని. దేశ అభివృద్ధికి సంబంధించి మీరు ఏం చేసుకున్నారు? ఎప్పుడు మా మీద పడి ఆడవటం తప్పితే, జలసి రాగద్వేషాలు తప్పితే ఏ రోజైనా మీ దేశానికి సంబంధించి మీరు ఆలోచించుకున్నారా? జలవనరులకు సంబంధించే కాదు, ఆహార పదార్థాలకు సంబంధించి మీ జీవితకాలంలో ఏ రోజైనా సరైన పంటలు పండించుకున్నారా? ఎప్పుడు మా మీద పడటం. ఆ డ్యామ్ని చేస్తే ఆ నీళ్లు పాకిస్తాన్కి పోనీయకపోతేనట కాశ్మీర్ నుంచి ఢిల్లీ దాకా రక్తం వరదలై పారుతుందట. రండి చూసుకుందాం, చూసుకుందాం రండి. నెహ్రూ గారి టైము మిలిటరీ అనుకుంటున్నారా? నెహ్రూ గారి టైము రా రా దౌత్యనీతి అనుకుంటున్నారా? మీ మూలాలు కూడా ఉండవు ఐఎస్ఐ కానీ వాళ్ళకి సంబంధించిన టెర్రరిస్ట్ గ్రూప్స్ ఎవరికైనా.
సో మోడీ గారు లేకపోతే రాహుల్ గాంధీ, కాంగ్రెస్ పార్టీ లేదా బీజేపీ పార్టీ ఇదివరకు మా పాత తరం నాయకుల్లాగా సో లేరు, సీరియస్గా ఉన్నారు. దేశ ప్రయోజనాల కోసం, దేశ అంతర్గత భద్రత కోసం, దేశ సరిహద్దుల భద్రత కోసం, దేశ ప్రయోజనాల కోసం ప్రాణాలు పణంగా పెట్టినటువంటి పనిచేసేటువంటి వాళ్ళని మేము చూసాం. మా ముందు తరాలు కొంతమంది ఆ విధంగా చేశారు. సో ఈ దేశ స్వతంత్ర ఫలం మీ ఫోర్ ఫాదర్స్, మీ పూర్వీకులు మీ స్వాతంత్రం ఇచ్చారు. మరి మా పూర్వీకులు కాదా మాకు స్వతంత్రం తెచ్చింది? మేము ఎంత పెట్టుకొని చేసుకుంటాం. మా స్వతంత్ర సమరయోధులు వాళ్ళు అంతే కదా చెప్పింది. ఈ దేశ సౌభాగ్యంగా ఉండాలి, అందరూ తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, ఆ విధంగా బతకాలని కదా, ఉండాలని కదా మా దేశ ఫ్రీడమ్ ఫైటర్స్ కళ కన్న కళలు అవే కదా. వాటిని నిజం చేసుకోవడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. మీరు ఎప్పుడు మా మీద పడి ఏడుచుకుని ఏడు బాంబులు ఆవేస్తున్నారు, ఎవడరా మీరంతా? సో అందుకోసం ఈ వీటిని మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. ఈ సమస్యల అడ్డంకులు ఎదుర్కొని అనేది తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరీమణులారా. మరి దేశంలోకి, ముఖ్యంగా కాశ్మీర్లోకి వీళ్ళంతా ఎలా ఎంటర్ అయ్యారనే దానికి వచ్చినప్పుడు, సో పర్యాటకుల రూపంలో వచ్చి వాళ్ళు ఆ విధంగా భారతదేశంలో అటాక్ చేసినటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో కట్టుదిట్టమైన భద్రతను పెంచాల్సిన అవసరం ఉన్నది. సో పాకిస్తాన్ ఎప్పుడు మంది మీద ఏడవటం కాకుండా వాళ్ళ బతికేదో వాళ్ళు బతికితే ఆ దేశ అభివృద్ధికి బాటలు పడితే తప్ప ఊరికే మంది మీద ఏడిచినంత మాత్రాన కడుపు నిండదు. సో అది శాడిస్ట్ ఆనందం తప్పితే మరొకటి కాదు అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పహల్గాం సంఘటనలు దేశాన్ని చాలా, అంటే దేశ ప్రజలందరూ చాలా సీరియస్గా ఉన్నారు. చనిపోయిన భారతీయుల యొక్క మరణాలకి కళ్ళంట నీళ్లు పెడుతూ క్యాండిల్ ర్యాలీస్ చేస్తున్నటువంటి బాధాకరమైన చర్యలు మనకి కనిపిస్తూ ఉన్నాయి. సో ముఖ్యంగా అమిత్ షా లేకపోతే central government, N D A government, Muslim M P Asaduddin Owaisi ఒక ఎంపీ ఉన్నాడు, ఆయన కూడా పిలిచారు ఈ దేశ ప్రజలకు సంబంధించి. సరే, మాకు మాకు పాలేళ్ల గొడవలు ఏమైనా ఉంటే మా గరిడేపల్లి వాళ్ళకి సంబంధించి కూడా పాలేళ్ల గొడవలు నేను చూస్తూ ఉన్నాను. గట్టి పంచాయతీలు, కాడి పంచాయతీ ఉంటాయి, మాకు మాకుంటే వంద ఉంటాయి, కానీ బయట వాడు వచ్చినప్పుడు సీరియస్గానే ఉంటాం అనేది అర్థం పడుతూ ఉంది. సో ఆ విధంగా పాకిస్తాన్తో మాకు డిఫరెన్స్, చైనాతో, నేపాల్తోనో ఇంకో దేశంతో ఇంకో డిఫరెన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా మేమంతా యునైటెడ్గానే ఉంటాం. మాకు మాకేమైనా సమస్యలు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడుకుంటాం, దెబ్బలాడుకుంటాం, అదొక భాగంగానే పరిష్కారం చేసుకుంటాము. కానీ విదేశాలకు సంబంధించి, మా దేశ అంతరంగిక అంశాలకు సంబంధించి సీరియస్నెస్ వస్తే దానికి సంబంధించి ఖచ్చితంగా మేము పరిష్కారం కోసం అంటే ఖచ్చితంగా యునైటెడ్ అయ్యి దాన్ని ధీటుగా తిప్పికొట్టే దానికి ప్రయత్నం చేస్తామనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో జమ్మూ అండ్ కాశ్మీర్కు సంబంధించి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఫరూక్ అబ్దుల్లా గవర్నమెంట్ అనుకుంటాను, అది ఏర్పాటువాద పార్టీగా ఉన్నది. సో నిఘా విభాగాల లక్ష్యం కూడా ఒక కారణంగా కనపడతా ఉంది. సో ఫరూక్ అబ్దుల్లాకు సంబంధించినటువంటి పార్టీ అక్కడ మనకు కనిపిస్తూ ఉంది. సో దాంతోపాటు కేంద్ర నిఘా విభాగాలు, ఆ రాష్ట్రానికి సంబంధించినటువంటి నిఘా విభాగాలు ఏం చేస్తున్నాయి అనేది ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్న చర్చలో భాగంగా ఉన్నది. వీళ్ళు పర్యాటకుల రూపంలో వచ్చారనేది సో ఈ పరిస్థితులు ఉన్నాయి. సో పహల్గా పహల్గా సంఘటన దేశ ప్రజలందరినీ కలిచివేసింది. అది వాళ్ళ కుటుంబ సభ్యుడు చనిపోతే ఎంత బాధపడతారో అంత స్థాయి పహల్గా భారతదేశం అంతర్భాగంగా ఉందనేది, ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ అనేది ఇండియాలో అంతర్భాగంగా ఉందనేది చేస్తా ఉన్నాం. సో పాకిస్తాన్ వాళ్ళకి అంతా, పాకిస్తాన్ బంగ్లాదేశ్లు వాళ్ళు కొట్టే డైలాగులు వాళ్ళు తలుసుకుంటే ఏదో చేస్తారట ఇండియాని, మీది మీరు సక్రంగా ఇల్లు దగ్గర మీ రోడ్లు, డ్రైన్లు, వాటర్ ట్యాంకులు కట్టుకొని సామంటారు బాబా, మీరు మమ్మల్ని ఏం చేస్తారు?
మీరు మా దాకా రావాలంటే ఇంకొక రెండు మూడు వందల సంవత్సరాలు పట్టింది, ఐదు వందల ఏళ్ళు పట్టింది, అసలు ఐదు వందల ఏళ్ళు పట్టింది మా స్థాయి ఆర్థిక అభివృద్ధి రావాలంటే. మేము అమెరికా, ఆస్ట్రేలియా, సింగపూర్ దాకా వెళదామని మేము అనుకుంటున్నాం. ఆ స్థాయిలో అభివృద్ధి సాధించాలని మేము అడుగుతా ఉన్నాం మా దేశ పాలకుల్ని, మేము వైపుగా వెళ్తున్నాం. మీరు మాతో పోటీ పడాలంటే విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, త్రాగునీరు, ఉపాధి రంగాల్లో పోటీ పడండి, సంతోషిస్తాం. తమ్ముళ్ళు పాలుళ్ళు కదా మీరు, సంతోషిస్తాం. ఎప్పుడు మా మీద అటాక్స్తోని సంగతి చూస్తాను, మిలిటరీని పెట్టి మీ బతుకులు అయ్యే మేము బియ్యం పంపించకపోతే, మా ట్రక్కులు సమ్మె చేసి బియ్యం పంపించకపోతే మీ మీ వాళ్ళంతా గంజి కాసుకొని ఉపవాసం తినాల, మట్టి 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 పిల్లలు తిని బతకాల. సో మీరు ఆ పరిస్థితిలో ఉన్నారు. మీరు కూడా మాకు చెప్తా ఉంటే చాలా కామెడీగా ఉంటుంది. సో ఫల్గా సంఘటన అనేది, పహల్గాం సంఘటన అనేది చాలా బాధాకరం. ఈ దేశ నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఖచ్చితంగా, దేశ ప్రధాని నరేంద్ర మోడీ మాట్లాడుతూ ఖచ్చితంగా సమాధానం చెప్తేస్తాం అన్నారు. అది జమ్మూ కాశ్మీర్ మీద జరిగినటువంటి దాడిగా కాకుండా భారతీయుల ఆత్మ మీద జరిగిన దాడిగా అభివర్ణించాడు దేశ ప్రధాని నరేంద్ర మోడీ. సో అందుకోసమే ఆంతరంగిక వ్యవహారాలకు సంబంధించి నెహ్రూ గారి టైంలో లేదా లాల్ బహదూర్ శాస్త్రి టైంలో మా లాల్ బహదూర్ శాస్త్రి గారికి పాయిజన్ పెట్టి చంపారనేది మా దేశ ప్రజలు చర్చించుకుంటా ఉన్నారు. చర్చలకు వెళితే చనిపోతారండి. సో మా ప్రధానమంత్రిని చంపినటువంటి ఈసారి ఏదో పాత మా మా పాత తరం లీడర్స్ లేదా పాత తరం నాయకులు ఓపికగా ఉన్నారు. డౌట్ వస్తేనే కొట్టేస్తాం, మీ ఉత్పత్తులు కూడా మిగలవు. తుపాకీ దాకా అందరు రాకపోవచ్చు, కానీ ఒక్కొక్కడు ఒక నిర్ణయం తీసుకుంటే జీవితకాలంలో మీ ఉత్పత్తులు కూడా కొనరు. అది చైనా కానీ అమెరికా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. సో అందుకోసం మా జోలికి పొద్దు పొద్దాకలు రానియకండి. మీరేమైనా మీరు పోటీ పడదలుచుకుంటే అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో పోటీ పడండి. సాగునీరు, త్రాగునీరు, విద్య, వైద్యం, ఉపాధి వివిధ రంగాలకు సంబంధించి పోటీ పడండి. సహకారం తీసుకోండి. మీ దేశంలో ఏ పంటల పంటలు నీకు దిగుమతి చేసు దిగుమతి చేసుకోండి. మాకేమన్నా కొరత ఉన్నప్పుడు మీ దగ్గర ఏం పండుతున్నాయి వాటిని పంపించే ప్రయత్నం చేయండి. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి తప్పితే మీరు అడ్డగోలుగా మీరు సాధించేది ఏం లేదు. సో ఇప్పటికే బొవ్వే ఉండదు మీకు ఖచ్చితంగా ఎక్స్పోర్ట్ పాలసీ లేకపోతే, దిగుమతి చేసుకోకపోతే బియ్యానికి సంబంధించి. మీరు కూడా మాకు పోటీయా, చాలా కామెడీగా ఉంటుంటుంది మా దేశ ప్రజలకి. కానీ ఏమంటారు, పంది వస్తూ ఉంటుంది, ఒక ప్యా వైట్ ప్యాంట్ వైట్ షర్ట్ వేసుకొని నా బూట ఆయన పెద్ద నుంచి పోతుంటే పంది ఎదురొస్తుంటే తప్పుకొని పోతాం. అంటే పందిని ఎదురుదాడి చేయలేమని, దాంతో మనకెందుకు రాబాయి, ఆ పంది ఇట్ట బురద దిలితే మన మీద పడుతుంది, మన నేరే ప్రాణం. సో మా పద్ధతులు అలా ఉన్నాయి. సో అందుకోసం మా సరిహద్దు దేశాలైనటువంటి మా జోలికి వచ్చే వాళ్ళకి సంబంధించి ఈ సూత్రం నేను చెప్పదలుచుకున్నాను. అది ఏ దేశమైనా సరే. సో అందుకోసం మీ పని మీరు చేసుకోండి, మా పనులు మేము చేసుకుంటాం. ఏమనుంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ పాలసీలో మీకు ఏం అవసరమైనా తీసుకోండి, మాతో పాటు ఇతర దేశాలతో. మాకేమైనా ఎక్స్పోర్ట్ చేసి మాకు మా ద్వారా ఏమైనా విదేశీ మారద్రవ్యం ఆర్థిక పరిస్థితి మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయండి తప్పితే ఈ టెర్రరిస్ట్ అటాక్స్తోని డెబ్బై ఎనిమిది సంవత్సరాలు వచ్చినా మీరు సాధించేది ఏం లేదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఆ రోజు ఏర్పడేటప్పుడే సరిహద్దులన్నీ గీసుకున్నాం, కంచెలు వేసుకున్నాం, మీది మీరే మేము మేమే. సో ఇదే గాజా స్క్రిప్ట్ కాదు కదా, ఇజ్రాయెల్ జెరూసలేం సమస్య కాదు కదా, సో ప్రపంచవ్యాప్తంగా లేకపోతే ఉక్రెయిన్ రష్యా సమస్య కాదు కదా. మీది మీ భాగాలు మీరు ఉండండి, ఫెన్సింగ్ కూడా వేసుకున్నాం, మీ భాగాలు మీరు ఉండండి, మా భాగాలు మేము ఉంటాం. మరి పొద్దు పొద్దుగాల మా జోలికి రావడం ఎందుకనేది నేను ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అన్నారు.